హాయ్, నమస్తే అండి. anuvamshika ayurvedam YouTube ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. నా వీడియోలు చూస్తున్నారు, ధన్యవాదాలు. ఈరోజు తినే ఆహారాలలో పొత్తు కుదరక శరీరానికి కీళ్ళలో నొప్పులు రావడం, అలా కండరాలు పట్టేయడం, అర్ధరాత్రులు మనం కాళ్ళు అలా అన్నామంటే ఆ కండరాలు అలాగే పట్టేస్తాయి. అక్కడ ఏదో వచ్చేసిందని చెప్పి అయ్యాలకాడలేసి మనం అలా రుద్దుకుంటాం. ఇవన్నీ 64 అండవాయులలో ఇది కూడా ఒకటే. ఇక మనం హాస్పిటల్కి వెళ్తే ఈ డాక్టర్లు వాళ్ళకి తెలిసిన వైద్య విధానాలు వాళ్ళు చేస్తారు, కానీ వాళ్ళు చెప్పిన విధానంగా మనం పాటించము. ఏది తినద్దంటే అదే తింటాం. కొద్ది రోజులు మాంసం మానేయండి అంటే మాకు పండగ వచ్చింది, గెస్ట్ వచ్చారు. ఇట్లా అనారోగ్యం పాలైపోతే ఎన్నాళ్ళు జీవిస్తాం? ఉన్న జీవితం పాడు చేసుకోకండి. వచ్చాము శతకోటి జీవరాశుల్లో మనిషి మహోన్నత శిఖరం కలవాడు. పరమాత్ముడు ఈ సృష్టికంతా మనకు రాజును చేశాడు. అటువంటి రాజస్థానంలో ఉండి మనం ఏం చేస్తున్నాం ఈరోజు? వ్యాయామాలు చేయక, సరైన ఆహారాలు తీసుకోక, మంచి సమయానికి నిద్రపోము, పద్ధతి గల ఆహారం మనం తీసుకోము, నిలబడి నీళ్లు తాగడం తప్పు. నిలబడి నీళ్లు తాగిన వాళ్ళ కిడ్నీలు ఎప్పటికీ ఎవరు రిపేర్ చేయలేరు. ఇక భోంచేసి నిద్రపోయిన తర్వాత అర్ధరాత్రులు లేచి మళ్ళీ నీళ్ళు తాగుతారు, ఇది తప్పు. మీరు అలా చేయకండి. నా వీడియోల్లో ఏదో ఒక మెసేజ్ ఎందుకు ఇస్తున్నానంటే, వేలాది మందిలో ఒక్కడు నా మెసేజ్ని ఫాలో అయినా అక్కడ నేను సక్సెస్ అయినట్లే. మీకోసమే ఈ వైద్య విధానాలని నేను మీకు తెలియజేస్తుండేది. ఇక ఆ కండరాలు పట్టివేయుటకు సడలింపు కోసం మనం ఏం చేస్తాం? సొంటి చూర్ణాన్ని, డ్రై జింజర్ పౌడర్, సొంటి తెచ్చుకొని మిక్సీలో కొట్టి జల్లించుకోండి. బయట పౌడర్ తీసుకోకండి. ఒక 50 గ్రాముల సొంటి చూర్ణం, ఒక 50 గ్రాముల తిప్పసత్తు, ఆయుర్వేద కొట్లో దొరుకుతుందండి. వాటి పేరు తిప్పసత్తు. తిప్పతీగ కొయ్యలతో నానబెట్టి క్షారంగా తీసినది తిప్పసత్తు.
50-50 గ్రాములు, లేకపోతే 20-20 గ్రాములు తీసుకోండి, క్వాంటిటీ మీ ఇష్టం. రెండు కలిపి బాగా కలిపేసి ప్రతి నిత్యము 2 ఏళ్ళకు వచ్చే పరిమాణంలో అలా చేతులు వేసుకొని తేనెతో మీరు తీసుకుంటే ఆ సమస్య పరిష్కారం. ఈ ప్రక్రియ ఒక 21 రోజు మాత్రమే చేయండి. ఇన్ని చేస్తున్నారు, పొట్ట శుభ్రం చేసుకోవడం మానకండి. సంవత్సరానికి 3 సార్లు పొట్ట శుభ్రం చేయాలి. ప్రతి 4 నెలలకు ఒక్కసారి ఒక మోషన్స్ ట్యాబ్లెట్ అందుబాటులో అవే ఉండేది. ఈరోజు మనకి మోషన్స్ కావాలంటే ఒక ట్యాబ్లెట్ తీసుకుంటాం. ఇక సునాముకి చూర్ణం తీసుకోవచ్చు. సునాముకి చూర్ణం ఒక స్పూన్ అలా వాటర్ వేసుకున్నామంటే 2-3 మోషన్స్ అయిపోతాయి. పొట్ట శుభ్రం చేసుకొని ఏ ఒక్క వైద్య విధానాన్ని పాటించినా అది అద్భుతంగా పనిచేస్తుంది. అల్లోపతి కావచ్చు, ఆయుర్వేదం కావచ్చు, సిద్ధ కావచ్చు, యునాని కావచ్చు, హోమియోపతి కావచ్చు, ఎనీ మెడిసిన్. పొట్ట శుభ్రం చేసిన తర్వాతే సగం రోగం వెళ్ళిపోతుంది. ఫోన్లు చేస్తున్నారు, మీరు ఫోన్లు చేసి అడగడం సంతోషం. మీకు నేను చెప్పిన రెమెడీ సక్సెస్ అయిన తర్వాత ఆ వీడియో కింద కామెంట్లో మీరు తెలియజేస్తే ఇది 10 మందికి ఉపయోగం ఉంటుంది. దినానికి 10 సార్లు మీరు ఫోన్ చేసి అడిగినా నేను చెప్పగలను. అడుగుతూ ఒక కామెంట్లో తెలియజేయండి, గురుగారు మీరు చెప్పిన వైద్య విధానాలు బాగున్నాయి, బాగా లేవు, మేము సక్సెస్ అయ్యాము, సక్సెస్ కాలేదు, సత్యాన్వేషణ చేయండి, ఏదైతే అది పెట్టండి కామెంట్లో. ఏదన్నా అవసరం వస్తే స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, ఫోన్ చేసి తెలుసుకొని ఈ వైద్య విధానాలు మీరు పాటిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్న షేక్ నబీ రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. జై హింద్.